Jaganmohan Reddy పైన దాడిని పైన రాజకీయ పోరాటంగా మారింది. ఇది చంద్రబాబు నాయుడు లోకేష్లే చేయించారంటూ వైసీపీ విమర్శలు మొదలుపెట్టింది. అలాగే టీడీపీ వారు ఇది కోడికత్తి 2.0, ఇది తాడేపల్లి ప్యాలెస్ నుంచే వదిలిన రాయి అంటూ లోకేష్ ట్వీట్ చేశాడు. అయితే టీడీపీ వైఖరిలో కొంత గందరగోళం ఉంది. చంద్రబాబు నాయుడు ఏమో I strongly condemn the attack అని ముందు ట్వీట్ చేశాడు. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఈ దాడిని, ఈ దాడికి బాధ్యులైన అధికారులపై చర్య తీసుకోవాలి అన్నాడు. బాధ్యులు అధికారులు ఎలా అవుతారు? దాడి చేసిన వాడిని మొదలు శిక్షించాలని అనాలి. కానీ చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్లో ఈ దాడికి బాధ్యులైన వారిని శిక్షించాలి అనకుండా దాడికి బాధ్యులైన అధికారులను శిక్షించాలి అన్నాడు. అంటే ఇది భద్రతాపరమైన వైఫల్యం కనుక అందుకు బాధ్యులైన అధికారులను శిక్షించాలని. అంటే చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ చూస్తే ఈ ఘటన నిజమని చంద్రబాబు నాయుడు నమ్మినట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ఘటన నిజమని నమ్మితేనే దీనికి అధికారులు బాధ్యులు అని అనుకొని ఉండాలి కదా, ఈ సెక్యూరిటీ ల్యాబ్స్ అని భావించి ఉండాలి కదా. అందువల్ల బాధ్యులైన అధికారులపైన చర్యలు తీసుకోవాలి, నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అంటే ఈ ఘటన నిజమని టీడీపీ నమ్మింది, చంద్రబాబు నాయుడు నమ్మాడు. కానీ ఆ తర్వాత వెంటనే టీడీపీ నేతలు అసలు ఈ ఘటన నిజం కాదు, ఇది వైసీపీ కావాలని తనపైన తాను జగన్ చేయించుకున్నాడు, 2019 ఎలక్షన్స్లో కోడికత్తి కేసు కూడా జరిగింది, సానుభూతి కోసం చేసిన పని అంటూ టీడీపీ నాయకులంతా విమర్శించారు. ఫైనల్గా లోకేష్ ట్వీట్ చేశాడు, ఈ రాయి ఎక్కడి నుంచో రాలేదు, తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చింది, ఇది కోడికత్తి 2.0 అంటూ ఆయన ట్వీట్ చేశాడు. అంటే చంద్రబాబు నాయుడు ఏమో ఈ ఘటన నిజమని ఖండించాడు, ఇది ఘటన నిజం కాదు, ఇది వైసీపీ సృష్టి అని చెప్పి లోకేష్ అంటాడు. సో అందువల్ల టీడీపీలో కూడా గందరగోళం కనబడుతుంది. ఈలోగా వైసీపీ ఇది హత్యా ప్రయత్నమని దీని వెంటనే చంద్రబాబు నాయుడు లోకేష్లకు అంటగడుతూ వాళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చారు, వాళ్ళ నాయకులు మాట్లాడారు. కానీ గతంలో వివేకా హత్యప్పుడు ఇలాగే చంద్రబాబు నాయుడు పైన లోకేష్ పైన ఆరోపణలు చేశాడు జగన్. ఇది నారాసుర రక్త చరిత్ర అంటూ పుస్తకాలు వేశారు. వివేకానంద రెడ్డి హత్య వెనకాల టీడీపీ ఉంది అని చెప్పి పెద్ద ప్రచారం చేసి ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నం చేశారు. 5 ఏళ్ళైంది, ఇంతవరకు చంద్రబాబు నాయుడు మీద కేసు లేదు, లోకేష్ కేసు లేదు. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే సిట్టేసి విచారణ జరుపుతున్న సమయంలో కానీ సిబిఐ విచారణలో కానీ ఎక్కడా చంద్రబాబు నాయుడు పేరు కానీ లోకేష్ పేరు కానీ రాలే. పైగా జగన్మోహన్ రెడ్డికి పార్టీకే చెందిన అవినాష్ రెడ్డి పార్లమెంటు సభ్యుడు, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి పేర్లు సిబిఐ నిందితులుగా పెట్టింది. అందువల్ల మరి ఎన్నికలకు ముందు వివేక హత్య విషయంలో ఇలాగే తొందరపడి ఏ ఆధారము లేకుండా, ఏ విచారణ లేకుండా ప్రతిపక్ష నేతగా అప్పుడు చంద్రబాబు నాయుడు పైన, లోకేష్ పైన ఆరోపణలు చేశారు. ఇప్పుడు మళ్ళీ అధికారంలో ఉండి కూడా అదే ఆరోపణలు చేస్తున్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డిపై దాడికి చంద్రబాబు నాయుడు, లోకేష్ కుట్ర పడితే విచారణ జరిపించి ఆ ఎవిడెన్స్ ముందు పెట్టి న్యాయస్థానంలో పెట్టి అప్పుడు ప్రశ్నించాలి. కానీ అధికారంలో ఉన్నా కూడా వెంటనే రాజకీయంగా ఆరోపణ చేసేసారు. దానివల్ల ఆ క్రెడిబిలిటీ అనేది క్వశ్చన్ అవుతుంది. అందుకే టీడీపీ వారు ఇప్పుడు వివేక హత్యను ప్రస్తావిస్తున్నారు, అలాగే కోడికత్తి కేసును ప్రస్తావిస్తున్నారు. అందువల్ల ఎప్పుడు కూడా అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పైనే జగన్ విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కత్తితో దాడి జరిగితే అప్పుడు కూడా వెంటనే చంద్రబాబు నాయుడు పైనే జగన్ ఆరోపణలు చేశారు. 5 ఏళ్ళ అధికారంలో ఉంది, కానీ ఆ కేసు ఇంతవరకు ఏమీ తేలలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఆయనపై జరిగిన దాడి కేసే ఇప్పటి వరకు తేలలేదంటే మనం అర్థం చేసుకోవచ్చు. అందువల్ల ఇది కూడా రాజకీయంగా ఇలాంటి ఆరోపణలు చేయడం వల్ల వచ్చే సానుభూతి కూడా రాదు. నిజంగా ఎవరైనా సానుభూతి చూపేవారు కూడా చూపరు, ఎందుకంటే ఇది ఏమున్నది, పొలిటికల్ ఆరోపణలు చేస్తున్నారు కదా అని. టీడీపీ దీన్ని ఖండించి ఊరుకొని ఉంటే హుందాతనంగా ఉండేది. వాళ్ళు అది హుందా ఖండించి ఊరుకోకుండా ఇది జగన్మోహన్ రెడ్డి సొంతగా చేయించుకున్నాడని వాళ్ళు మొదలుపెట్టారు. సో మోడీ ఖండించినాడు, మోడీ ఖండించాకనే చంద్రబాబు ఖండించారన్నది వైసీపీ మరో వాదన. అందువల్ల వైసీపీ టీడీపీ ధోరణి చూసినా, ఆ రెండు పార్టీలకు అనుకూలమైన మీడియా ధోరణి చూసినా ఇది పూర్తిగా రాజకీయపరమైన అంశంగా మారింది. నా అంచనా వాస్తవానికి జగన్ పైన దాడి జరిగిన తీరు చూస్తే అది తనే తనపైనే చేసుకునే అవకాశం కనిపించడం లేదు. ఎందుకంటే కంటిపైన తగిలింది, ఏ కాస్తంత పొరపాటు జరిగి ఉంటే చాలా తీవ్రమైన సవాల్గా మారేది, ప్రమాదంగా మారేది. అలా సెన్సిటివ్ పార్ట్స్ పైన అటాక్ చేయించుకోడు ఎవడు కూడా, ఎందుకంటే దాడి జరిగితే రేపు పొరపాటు ఏమైనా జరిగితే చాలా ప్రమాదకరం కదా. అందువల్ల అలా సొంతగా అంత ప్రమాదకరంగా దాడి చేయించుకోరు. ఇక టీడీపీ దాడి చేసిందా, టీడీపీ అంత అమాయకంగా వ్యవహరిస్తుంది అనుకోను. ఇప్పుడు జగన్ పైన హత్యా ప్రయత్నాలు చేసి హత్యా రాజకీయాలు జరిపి అధికారంలోకి వస్తుందని టీడీపీ ఏమన్నా అనుకుంటుందా? ఎవడో ఆగంతకుడు పని అయ్యి ఉండాలి. అయితే దాని ఆగంతకుడని చెప్పదలుచుకోలేదు కనుక ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకుంటారు. కానీ ఒకటి మాత్రం నిజం, ఏ వైసీపీ టీడీపీ నేతలు పరస్పరం పెంచుకుంటున్న విద్వేషం కానీ, కసి కానీ, కక్ష కానీ చూస్తే ఎవడో ఒకడు ఇలా కడుపుమని ఎవరిపైన దాడి చేయొచ్చు. అందువల్ల రాజకీయ పార్టీలు సంయమనం కోల్పోయి, రాజకీయ నాయకులు సంయమనం కోల్పోయి పెద్ద ఎత్తున ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టినప్పుడు ఎలాంటి ప్రమాదమైనా జరగచ్చు. ఎందుకంటే దాడులు ఎవరిపైనా జరగచ్చు. ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులకు ఎంత గట్టి భద్రత ఉన్నా సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళ ప్రజలతో మమేకం కావాల్సిందే, లేకుంటే ఎన్నికలు గెలవరు. భద్రతా వలయంలో ఉండి ఎన్నికల్లో ప్రజలు కలవలేరు కదా. అందువల్ల ప్రతి రాజకీయ నాయకుడు ముఖ్యంగా ఎన్నికల సమయంలో నార్మల్గానే వల్నరబుల్ ఉంటారు, ఎన్నికల సమయంలో ఇంకా వల్నరబుల్ ఉంటారు. అందువల్ల ఇలాంటి దాడి ఎవరిపైన జరగచ్చు, ఇవాళ జగన్ పైన జరగచ్చు, రేపు ఇంకొకరిపైన జరగచ్చు. దీనికి ఎవరికీ గుత్తాధిపత్యం ఉండదు. అందువల్ల ఈ దాడుల సంస్కృతి పోవాలి అంటే ఫండమెంటల్గా సమాజంలో ఇంత విద్వేషాన్ని, ఇంత కసిని, కక్షను రగిలించకూడదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే రెండు పార్టీల మధ్య, ఇద్దరు నాయకుల మధ్య, రెండు కులాల మధ్య నిట్ట నిలువునా చీలిపోయిన పరిస్థితి తీసుకొచ్చారు. ఇంత భయంకరమైన పోలరైజేషన్ తెచ్చి పరస్పరం భావోద్వేగాలు రెచ్చగొట్టిన తర్వాత తల తిరిగిన వాడు ఎవడు ఎక్కడైనా ఏదైనా చేయొచ్చు కదా. అది పార్టీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు కదా. అందువల్ల మొదలు రాజకీయ పార్టీలు నేర్చుకోవాలి. సమాజంలో ఇంతటి స్థాయిలో తమ ప్రత్యర్థులపైన విద్వేషాన్ని, కసిని, కక్షను రగిలించడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.